ఛత్రపతి శివాజీ గురించి మనందరికీ తెలుసు. కానీ అతని పెద్ద కుమారుడు ఛత్రపతి సంభాజీ గురించి ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఛత్రపతి సంభాజీ యొక్క చరిత్ర ఆధారంగా ఒక సినిమా రాబోతుంది. అదే Chhaava. Chhaava అంటే హిందీలో భేటా అని అర్థం. సంభాజీ క్యారెక్టర్ని vicky koushal నటిస్తున్నాడు. ఎవరికీ తెలియని ఒక వీరుడు కాదని మనం త్వరలో తెలుసుకోబోతున్నాం. ఛత్రపతి శివాజీ చనిపోయాక తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు ఛత్రపతి శాంభోజీ. అప్పట్లో ఔరంగజేబు పరిపాలనలో అన్నేళ్లు పరిపాలించడం అంటే సాహసమనే చెప్పాలి. ఇప్పుడు చరిత్రలో కలిసిపోయిన ఛత్రపతి శివాజీ పెద్ద కుమారుడైన ఛత్రపతి శివాజీ గురించి కొంచెం తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ తర్వాత ఆయన వారసునిగా మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. పరిపాలన టైం ఇరవై జూలై పదహారు వందల ఎనభై నుంచి పదకొండు మార్చ్ పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు. శాంభాజీ అతను సలహాదారైనటువంటి కవి కలాష్లను ఔరంగజేబు సేనాని ముకర్రబఖాన్ సంగమేశ్వర్ వద్ద కుట్ర చేసి బంధించాడు. వారిని ఒంటలకి కట్టేసి రాళ్ళు పేడ విసిరి అవమానించారు. మరాఠా సామ్రాజ్యంలోని కోటలన్నిటినీ తనకు స్వాధీనం చేసి ఇస్లాంలోకి మారితే సంభాజీని వదిలేస్తానని బేరం పెట్టాడు మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్. తన కంఠంలో ప్రాణం ఉండగా మతం మారనంటూ శివుణ్ణి కీర్తించాడు శాంభాజీ. దాంతో వారిని నలభై రోజుల పాటు జైల్లో ఉంచి చిత్రహింసలు పెట్టారు. కనుగుడ్లు గోళ్లు పీకారు. బతికుండగానే చర్మం వలిచారు. ఏం చేసినా మతం మారనని, ఒక్క కోటను కూడా స్వాధీనం చేయనని ధైర్యంగా చెప్పాడు. చివరకు మార్చి పదకొండున పదహారు వందల ఎనభై తొమ్మిదిన అసూలు బాసాడు. కానీ అంతటితో ఔరంగజేబు కోపం చల్లారలేదు. శాంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలు చేసి నదిలో పారేయమన్నాడు. అక్కడ దగ్గరలోని వధు గ్రామస్తులు నదిలోకి దిగి సంభాజీ శరీర ఖండాలను వెతికి దొరికిన వాటిని అతికించి ఘనంగా అంతిమ సంస్కారాలు జరిపించారు. తండ్రికి ఛత్రపతి బిరుదు ఉన్నట్టే సంభాజీని కూడా ధర్మవీరుగా, ఛత్రపతి సంభాజీగా గౌరవిస్తారు.